హాయ్ హలో అండి. ఈరోజు నేను తుమ్మిఆకు చింతకాయతొక్కు పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే తుమ్మి ఆకు తినాలంటే కొంచెం స్మెల్ అయితే వస్తుందండి. ఇలా చేసుకున్నట్లయితే ఏ స్మెల్ ఉండదండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇప్పుడు కారానికి తగ్గట్టు అయితే మనం పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చిని పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకొని తుమ్మి ఆకుని మనం బాగా కడిగి పెట్టుకోవాలండి. ఒకటికి రెండు సార్లు కడగాలి. కడిగి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో అయితే ఈ ఆకు అయితే పెట్టేసుకోవాలి. ఇది నీట్గా కడుక్కోవాలండి. ఇంకా ఇసుక అంతా ఉంటుంది. ఇలా ఆకు మెత్తపడేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకొని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లో తీసేసుకోవాలండి. ఇవి రెండు మిక్సింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత అందులోకి మనం చింతకాయ తొక్కు అయితే కొంచెం వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లంత చింతకాయ తొక్కు వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీని పోపు కోసం అయితే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లు బాగా ఫ్రై అవుతాయండి. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని మనము మిక్సీ పట్టుకున్నట్టు పచ్చట్లో వేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి తుమ్మిఆకు చింతకాయ పచ్చడి అయితే రెడీ అయింది. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కార్తీక మాసంలో తుమ్మి ఆకు వాడుతుంటారు కాబట్టి ఇలా చేసుకొని తిన్నట్లయితే ఏ మాత్రం స్మెల్ అయితే ఉండదండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.